ఒక విషయం చెప్తున్నానంటే పోలీస్ వెల్ఫేర్ కూడా మాకు మెయిన్ ఎజెండానే. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళు పనిచేయమంటే చేయగలరు. కానీ లాస్ట్ గవర్నమెంట్ లాగా వాళ్ళని ఎట్టి చాకరీ చేయించుకునే పరిస్థితిలో అయితే ఈ గవర్నమెంట్ లేదు.
కొత్త రిక్రూట్మెంట్స్ మేడం.
ఇస్తామండి. మీకు లాస్ట్ గవర్నమెంట్లో మొత్తం చూసుకుంటే ఎక్కడా కూడా ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఎలక్షన్ ముందు ఏదో స్టంట్ లాగా కానిస్టేబుల్స్ అది ఇది అన్నారు, అది కూడా కోర్టులోకి వెళ్ళింది. ఈ రోజు వరకు ఆ నియామకాలు కూడా ఏమీ జరగలే. డెఫినెట్గా మొత్తం రాష్ట్రం మొత్తం మీద సుమారుగా ఇరవై వేల మంది పోలీసులు స్కార్సిటీ ఉంది. వాటన్నిటినీ కూడా ఇమీడియట్గా వాటిని ఒక క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ కూడా నియామకాలన్నీ పూర్తి చేసే కార్యక్రమానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మేడం గారు.
ఏమీ లేదు, డెఫినెట్గా అభివృద్ధి అన్నది నిరంతరాయంగా ముందుకెళ్ళాలి కానీ ఎక్కడ కూడా బ్రేక్ రాకూడదు. మీరు లాస్ట్ మన గవర్నమెంట్ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు పరిస్థితి ఏమైందంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ఏ కార్యక్రమాలు జరిగినాయో అవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడితోనే స్టాప్ అయిపోయింది. అక్కడ నుంచి మళ్ళీ ముందుకెళ్ళాలంటే కనీసం చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చేస్తుందేమో అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ప్రాజెక్టులను ఆపేసి చిన్న చిన్న రోడ్లను కూడా ఆపేసే పరిస్థితి మనందరం కూడా చూసాం. కానీ డెఫినెట్గా ఈ గవర్నమెంట్ అలా కాదు, కంపల్సరీగా ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తాం. ఎక్కడైతే పోలీస్ స్టేషన్స్ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ police stations at the same time police welfare గురించి కూడా ఈ గవర్నమెంట్ ఆలోచిస్తుంది.